ప్రస్తుతం ఇక మొత్తం అంతా ఏఐ టెక్నాలజీ, ఇక అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ కంప్లీట్గా ఏఐ టెక్నాలజీతోనే ఇప్పుడు ఉద్యోగులు కూడా, అంటే ఉద్యోగాల్లో కూడా ఈ టెక్నాలజీ వచ్చేస్తుంది. దీంతో ఈ ఏఐ టెక్నాలజీ కనుక కంప్లీట్గా వస్తే ఉద్యోగుల సంఖ్య కూడా తగ్గే ప్రమాదం ఉంది అని తెలుస్తోంది. ఇప్పుడు తాజాగా ఫ్యూచర్ ఆఫ్ జాబ్స్ 2025 నివేదికలో ఈ అంశాలైతే వెల్లడించారు. అంతేకాదు కండక్టర్ ఉద్యోగానికి కూడా ఏఐ అంట ఇప్పుడు తాజాగా ఇదే ఆసక్తికరమైన అంశాలు అయితే వెలుగులోకి వస్తున్నాయి. క్రింది స్థాయి ఉద్యోగాల్లోకి సైతం ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చొరబడుతోంది. ఫలితంగా 2030 నాటికి కొన్ని రంగాల్లో ఉద్యోగాలు పెరుగుతాయని, మరికొన్ని రంగాల్లో ఉద్యోగాలు క్రమంగా కనుమరుగవుతాయి అంటూ 2030 నాటికి బస్ కండక్టర్ వంటి ఉద్యోగానికి కూడా ఏ టెక్నాలజీ తెలుసుకొని ఉండటం అవసరమని, ఆఖరుకు వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా ఏ టెక్నాలజీ అవసరం ఏర్పడుతుందని ఫ్యూచర్ ఆఫ్ జాబ్స్ రిపోర్ట్లో పేర్కొంది. అంటే జాబ్ మార్కెట్లో జాబ్ అనేది మార్కెట్లో డిమాండ్ ఉన్న కోర్సుల్లో సీట్లు పెంచాలి, విద్యార్థుల్లో ఆ మేరకు నైపుణ్యం పెంచాలి అనేది. 2023లో సేకరించిన లెక్కల ప్రకారం భారత్లో 4.16 లక్షల మంది మాత్రమే ఏఐ నిపుణులు ఉన్నారు. అయితే 2025 చివరి నాటికి 6.29 లక్షలు, 2026 నాటికి 10 లక్షలు ఏఐ నిపుణులు అవసరమని కూడా చెప్తోంది. ఈ మేరకు కంప్యూటర్ కోర్సుల్లో సిలబస్ను మార్చాలని, ఏఐ ఆధారిత పరిశ్రమల తోడ్పాటుతో సిలబస్కు రూపకల్పన చేయాలని కూడా సూచిస్తోంది. అంతర్జాతీయ యూనివర్సిటీలు ఇప్పటికే ఈ బాటలో పయనిస్తున్నాయి. అమెరికా స్కూల్ స్థాయి నుంచే ఏఐపై బోధన చేస్తోంది. భారత్ కూడా ఈ దిశగా పయనించాల్సిన అవసరం ఉంది అని కూడా నిపుణులు చెప్తున్నారు. అంటే కంప్లీట్గా ఏఐ టెక్నాలజీ వచ్చేబోతుంది అనేది, అంటే ఇక ఏఐకి సంబంధించి అవగాహన ఉన్నవాడు మాత్రమే ఉద్యోగం చేయగలుగుతాడు. ఏఐ మీద అవగాహన లేని వాళ్ళని ఉద్యోగం నుంచి పీకేస్తారు. ఇంతే ఫైనల్గా జరిగేది. 2030 నాటికి ఇంకా మొత్తం అంతా ఏఐ, మొత్తం ఏఐ మయం అనమాట.